హాయ్ గైస్, అందరికీ welcome to Mamatha Vibes. ఓం నమః శివాయ. చూడండి గైస్, ఇది కార్తీక మాసం ఆఖరి రోజు, అమావాస్య తర్వాత పొలిపాడ్యమి ఈ రోజు. ఇది కార్తీక మాసం యొక్క లాస్ట్ డే అన్నమాట. ఒక దిక్కు సంతోషంగా ఉంది, ఒక దిక్కు బాధగా ఉంది. సంతోషం ఎందుకంటే కార్తీక మాసం విజయవంతంగా కంప్లీట్ చేసుకున్నా అని సంతోషం. ఒకవైపు బాధ ఎందుకంటే అయ్యో అయిపోతుంది, ఇంకా ఇది ఉండదు, ఇక పూజలు పునస్కారాలు చేస్తుంటాము కానీ ఇంత కంటిన్యూగా మాత్రం చేయం కదా, అట్లా అది కొంచెం అయ్యో అయిపోతుంది అన్నట్టుగా ఉంది. కానీ విజయవంతంగా కంప్లీట్ చేసుకున్నా. నాకు 2-3 రోజుల మధ్యలో ఇబ్బంది అయినా సరే పిల్లలతో దీపాలు పెట్టించిన, మా సార్తో దీపాలు పెట్టించిన, అట్లా కంప్లీట్ చేసుకున్నా నేను హ్యాపీగా. మీరు కూడా చేయండి గైస్. నెల రోజులు చేయకపోయినా సరే ఇది ఒక్కరోజు నీటి దీపాలు వదలండి. ఆ శివుని కృపకు పాత్రలు కండి. నాకు చాలా ప్రశాంతంగా నెమ్మదిగా ఉంది ఈరోజు, చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా ఆ దేవుడు మీకు శుభం కలగజేయాలని కోరుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి గాయస్.